నా పేరు గుడిగ రఘు. నేను వెంకటాచారి హష్మి ప్యానెల్లో ఈ సొసైటీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. నా గుర్తు అల్మారా గుర్తు. మా ప్యానెల్కు మొత్తం ఓటేసి గెలిపించాలని కోరుతున్నాను. ఎందుకు ఓటేయాలి ఈ ప్యానెల్కు అనే మనకు చాలామంది అడుగుతున్నారు. ముఖ్యంగా గత పాలక మండలిలో కూడా నేను పోటీ చేసి 5-6 ఓట్లతోటి ఓడిపోయినా, ఈసారి కూడా మళ్ళీ బరిలో ఉన్నాను. మీరందరూ కూడా మా ప్యానెల్కు ఓటేసి గెలిపించాలని కోరుతున్నా. దీనికి ప్రధాన కారణం జర్నలిస్టుల యొక్క సమస్యలు, వాళ్ళు పడుతున్న బాధలు, వాళ్ళ కష్టాలను కూడా ప్రతిక్షణం అర్థం చేసుకొని ఒక యూనియన్ వైస్ ప్రెసిడెంట్గా కూడా నేను ఉన్నాను కాబట్టి అనేక ఉద్యమాలలో పాల్గొని ఇంటి స్థలాల కోసం అనేక జిల్లాలలో కూడా మనం పాల్గొని న్యాయం చేసే విధంగా మనం కృషి చేస్తున్నాం. కాబట్టి మీరు దయచేసి ఈ యొక్క సొసైటీ ఎన్నికల్లో కూడా మీరు అర్థం చేసుకొని అనుభవం, యువరక్తం ఉన్నటువంటి ఈ ప్యానెల్ను గెలిపించి మీరు విజయం చేకూరిస్తే మీకు 6 నెలల్లో ఒక మంచి రిజల్ట్ను చూపిస్తామని నేను మీ అందరికీ సవినయంగా కోరుతున్నా. హష్మి వెంకటాచారి ప్యానెల్ను గెలిపించాలని మరోసారి విజ్ఞప్తి చేస్తున్నా.